మిడిల్ ఈస్ట్ని కుదిపేస్తున్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్న యుఎస్ఏ, వీటికి కారణం మరో న్యూక్లియర్ స్టేట్గా మారడానికి పన్నాగాలు పన్నుతున్న ఇరాన్. ఈ వీడియోలో ఇరాన్ న్యూక్లియర్ జర్నీని కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అది పంతొమ్మిది వందల యాభై మూడు కోల్డ్ వార్ ప్రపంచాన్ని కుదిపేస్తున్న సమయం. న్యూక్లియర్ బాంబ్స్ ఎంత ప్రమాదకరమో ప్రపంచం కళ్ళకి కట్టినట్టు చూసి పది సంవత్సరాలు కూడా కాలేదు. అప్పటి U S president Dwight D Eisenhower తలలో ఓ బోల్డ్ ఐడియా ఉండిపోయింది. అదే ఆటమ్స్ ఫర్ పీస్. ఆటమ్ యొక్క పవర్ తీసుకొని దాన్ని యుద్ధం నుండి మెడిసిన్కి, ఎలక్ట్రిసిటీకి, సైంటిఫిక్ ప్రోగ్రెస్ కోసం మార్చాలనుకున్నారు. ఈ ఐడియాని పంతొమ్మిది వందల యాభై మూడులో యుఎన్ జనరల్ అసెంబ్లీలో ప్రతిపాదించాడు. ఈ ఆటమ్స్ ఫర్ పీస్ ప్రోగ్రామ్ ఏంటంటే peaceful nuclear cooperation and spreading of nuclear weapon technology to trusted allies. ఈ ప్రోగ్రామే ప్రపంచ అటామిక్ ఎనర్జీని కనుసైగలతో శాసించే ఒక ఏజెన్సీకి పురుడు పోసింది. పంతొమ్మిది వందల యాభై ఏడు International Atomic Energy Agency form అయింది. అదే సమయంలో మిడిల్ ఈస్ట్లో ఒక రాజు మోడర్న్ పవర్ గురించి కలలు కంటున్నాడు. అతడే ఇరాన్ దేశపు మోనార్క్ అయిన షా మహమ్మద్ రెజా పెహ్లావి. చమురు నిల్వలతో వికసిల్లుతున్న ఇరాన్ ఏదో ఒక రోజు ఆ చమురు నిల్వలు అయిపోతాయన్న భయం తనకి ఆటమ్స్ ఫర్ పీస్ ఒక కొత్త ఊరట కలిగించింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఆటమ్స్ ఫర్ పీస్ ప్రోగ్రాం కింద యుఎస్తో న్యూక్లియర్ కోఆపరేషన్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నాడు. దాంతో ఇరాన్కి చెందిన యంగ్ సైంటిస్ట్స్ని ట్రైన్ చేయడానికి, రీసెర్చ్ డేటాని షేర్ చేయడానికి, ఒక రీసెర్చ్ రియాక్టర్ని బిల్డ్ చేయడానికి యుఎస్ ఒప్పుకుంది. ఇదంతా ప్రపంచం చూస్తుండగానే జరిగింది. యుఎస్ ఇరాన్కి ఎందుకు హెల్ప్ చేస్తుంది?
ఈ పెహ్లావి యుఎస్కి ఆయిల్ని చీప్గా అమ్మేసేవాడు.
ఈ ఇరాన్ రాజు పెహ్లావి ఒక ప్రో వెస్టర్న్ అల్లాయ్, ఒక anti communist person. Western ally అవ్వడం, అందులోనూ యాంటీ కమ్యూనిస్ట్ అవ్వడం యుఎస్కి నమ్మదగిన ఒక మంచి మిత్రుడయ్యాడు. పంతొమ్మిది వందల యాభై ఏడు ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల అరవైలో ఇరాన్ డజన్ల కొద్ది యంగ్ సైంటిస్ట్స్ని, ఇంజనీర్స్ని అమెరికా, యూరోప్ యూనివర్సిటీస్కి పంపించింది. వాళ్ళంతా nuclear physics, reactor designs, nuclear isotope టెక్నాలజీలో ట్రైన్ చేయబడ్డారు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఇరాన్ న్యూక్లియర్ కలలు నిజం కాబోతున్న సమయం. కానీ పెద్ద ప్రమాదం రాబోతుందని పసిగట్టలేకపోయాడు పెహ్లవి. మొత్తానికైతే అనుకున్న ఒప్పందం ప్రకారం యుఎస్ మొదటి రీసెర్చ్ రియాక్టర్ని బిల్డ్ చేసింది. దాని పేరు తెహరాన్ రీసెర్చ్ రియాక్టర్. రియాక్టర్ని బిల్డ్ చేయడంతో పాటు యుఎస్ ఐదున్నర కిలోల నైంటీ త్రీ పర్సెంట్ అంటే వెపన్ గ్రేడ్ ఎన్రిచ్డ్ యురేనియం ఇరాన్కి ఇచ్చింది. కానీ ఇది medical research and scientific study కోసం మాత్రమే. అప్పటి వరకు ఇరాన్ని ప్రపంచ దేశాలన్నీ ఒక మోడల్ అల్లాయిగా, ఒక రెస్పాన్సిబుల్ దేశంగా, అటామిక్ ఏజ్లోకి వెళ్ళబోతున్న ఒక ఫార్వర్డ్ లుకింగ్ నేషన్గా చూశాయి. కానీ షాకి గొంతెమ్మ కోరికలు పుట్టుకొచ్చాయి. నా దేశంలో ఏదో ఓ రోజు చమురు నిల్వలు అయిపోతాయన్న భయం ఇంకా చావలేదు తనకి. ఇరాన్లో ఇంకో ఇరవై మూడు న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ని ఇయర్ టూ థౌజండ్ లోపు కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నాడు.
ఇరాన్ని మిడిల్ ఈస్టర్న్ న్యూక్లియర్ ఎనర్జీ హబ్గా మార్చాలనుకున్నాడు. ఇరాన్ని ఫాజిల్ ఫ్యూయల్ డిపెండెన్స్ నుండి లాంగ్ టర్మ్లో కాపాడాలనుకున్నాడు. దానికోసం రీసెర్చ్ రియాక్టర్లు సరిపోవు, ఫుల్ స్కేల్ పవర్ ప్లాంట్స్ కావాలనుకున్నాడు. దానికోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇరాన్ ఫ్రాన్స్ దేశానికి చెందిన యూరోడిఫ్ కన్సోర్టియం కంపెనీతో డీల్ కుదుర్చుకుంది. దానికోసం యూరోడిఫ్లో వన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేసి టెన్ పర్సెంట్ షేర్ హోల్డర్ అయ్యాడు. దాంతోపాటు ఆ కంపెనీ ఎన్రిచ్డ్ యురేనియం ఫ్యూయల్ని ఫ్యూచర్ పవర్ ప్లాంట్స్కి సప్లై చేస్తా అని గ్యారంటీ కూడా ఇచ్చింది. దాంతోపాటు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వెస్ట్ జర్మనీతో కూడా ఒక డీల్ కుదుర్చుకున్నాడు. దీని ప్రకారం రెండు full sized twelve hundred megawatts nuclear power రియాక్టర్ని south ఇరాన్లోని బుషేర్ సిటీలో బిల్డ్ చేస్తా అని జర్మనీ ఒప్పుకుంది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, వర్క్స్ జరుగుతున్నాయి. అది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇరాన్ ఫ్యూచరే మారిపోబోతున్న సమయం. ఇరాన్లో ఇస్లామిక్ రెవల్యూషన్ వచ్చింది. పెహ్లావి ఒక ప్రో వెస్టర్న్ యుఎస్ అలాయ్ అని, ముస్లిమ్స్కి అన్యాయం జరుగుతుందని ఈ రెవల్యూషన్ వచ్చింది. మొత్తానికైతే పెహ్లావిని గద్దె దించేశారు. తన ప్లేస్లో ప్రస్తుతం ఉన్న స్పిరిచువల్ హెడ్ అయిన అయతొల్లా ఖొమేనీ వచ్చాడు. ఇది గమనించిన ఫ్రాన్స్ అండ్ జర్మనీ వెనక్కి తగ్గడం స్టార్ట్ చేశాయి. ఇరాన్కి ఎన్రిచ్డ్ ఫ్యూయల్ని ఇవ్వడం కుదరదని కళాఖండిగా చెప్పేశాయి. అప్పటి వరకు peaceful energy project which is backed by the global powers ఒక్కసారిగా సస్పిషన్లా మారిపోయింది. యుఎస్ న్యూక్లియర్ కోఆపరేషన్స్ అన్నిటినీ కట్ చేసింది, ఫ్యూయల్ షిప్మెంట్ని ఆపేసింది, కాంట్రాక్ట్స్ని క్యాన్సిల్ చేసింది, ఐఏఈఏ ఇన్స్పెక్షన్స్ని కాంప్లికేట్ చేసింది. ఇంతలో ఇరాన్కి ఇంకో పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. న్యూక్లియర్ ఫ్యూయల్ అయిపోతుంది. కనీసం మెడికల్ పర్పస్కి కూడా వాడుకోవడానికి లేకుండా ఇరాన్ కొట్టుమిట్టాడుతుంది. వెస్టర్న్ కంట్రీస్ని న్యూక్లియర్ ఫ్యూయల్ అడిగితే ఇవ్వమని కళాఖండిగా చెప్పేశాయి. అలాంటి సమయంలో ఒక దేశం నేను నీకు ఫ్యూయల్ ఇస్తా అని చెప్పింది. అదే అర్జెంటీనా. అర్జెంటీనా తెహరాన్ రీసెర్చ్ రియాక్టర్ని మాడిఫై చేసి నైంటీ త్రీ ఎన్రిచ్డ్ యురేనియం అంటే హై ఎన్రిచ్డ్ యురేనియంతో వర్క్ చేసే రియాక్టర్ని ట్వంటీ పర్సెంట్ ఎన్రిచ్డ్ అంటే లో ఎన్రిచ్డ్ యురేనియంతో వర్క్ అయ్యేలా మాడిఫై చేసింది. ఇది లీగల్గానే జరిగింది. ఐఏఈఏకి లీగల్గా రిపోర్ట్ చేసిన డీలే. దీంట్లో one nought five kgs of nuclear enriched ఫ్యూయల్ని ఇరాన్కి ఇచ్చింది. ఇది ఇయర్ టూ థౌజండ్ వరకు వర్క్ అవ్వగలదు. నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇరాన్ ఒక కొత్త పార్ట్నర్ కోసం వెతుకుతుంది. వెస్టర్న్ కంట్రీస్ ఇరాన్ని పట్టించుకోకపోవడంతో ఇరాన్ రష్యా వైపు చూసింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఇరాన్ అండ్ రోసాటమ్ అంటే రష్యాస్ న్యూక్లియర్ ఎనర్జీ ఏజెన్సీ ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాయి. జర్మనీ వదిలేసిన ఆ రెండు న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్లో ఒక దాన్ని కంప్లీట్ చేసి న్యూక్లియర్ ఫ్యూయల్ని సప్లై చేస్తామని ఒప్పుకున్నాయి. కానీ ఈ డీల్ని కంప్లీట్ చేయడానికి రష్యాకి చాలా టైం పట్టింది. ఎందుకంటే జర్మన్ సిస్టమ్స్ని రష్యన్ టెక్నాలజీతో రీప్లేస్ చేయాలి. చెర్నోబిల్ డిజాస్టర్ తర్వాత రష్యా సేఫ్టీ అప్గ్రేడ్స్ చేసింది.
యుఎస్ ఈ డీల్ని క్యాన్సిల్ చేయాలని రష్యా మీద ప్రెషర్ పెట్టడం స్టార్ట్ చేసింది. ఫైనాన్షియల్ డిలేస్, శాంక్షన్స్ లాంటి వేరు వేరు కారణాల వల్ల ఈ డీల్ టూ థౌజండ్ టెన్లో కంప్లీట్ అయింది. సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత అంటే రెండు వేల పదకొండులో బుషేర్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఫైనల్గా కంప్లీట్ అయి నేషనల్ ఎలక్ట్రిసిటీ గ్రిడ్కి కనెక్ట్ చేశారు. ఇది ఇలా ఉండగా లేట్ నైన్టీన్ నైంటీస్లో అర్జెంటీనా ఇచ్చిన ఫ్యూయల్ అయిపోతుందని తెలిసిన ఇరాన్ సీక్రెట్గా న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్స్ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేసింది. అవే నతాంజ్ అండ్ అరాక్. లేట్ నైన్టీన్ నైంటీస్లో నతాంజ్లో పెద్ద యురేనియం ఎన్రిచ్మెంట్ ఫెసిలిటీని, అరాక్లో హెవీ వాటర్ ప్లాంట్ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేసింది ఇరాన్. ఇది ఐఏఈఏకు తెలియదు. అది two thousand two Iran opposition group ప్రపంచానికి, ఐఏఈఏకి ఒక భయంకర నిజాన్ని బట్టబయలు చేసింది. అదే ఇరాన్ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ చేస్తుందని. ఐఏఈఏ ఆ రెండు సైట్స్లో ఇన్స్పెక్షన్స్కి డిమాండ్ చేసింది అండ్ ఇవి ఎందుకు బిల్డ్ చేస్తున్నారని ప్రశ్నించింది. న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ గురించి ఒప్పుకుంది, కానీ ఇరాన్ అది సివిలియన్ పర్పస్ మాత్రమే అని చెప్పింది. ప్రపంచం మొత్తం ఇరాన్కి అగేనిస్ట్గా వెళ్ళింది. ఇరాన్ మీద సస్పిషన్ని అవాయిడ్ చేయడానికి ఇరాన్ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ఆపేసి యూరోపియన్ కంట్రీస్తో నెగోషియేట్ చేయడం స్టార్ట్ చేసింది. టూ థౌజండ్ త్రీలో తెహరాన్ డిక్లరేషన్ ప్రకారం న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ ఆపేస్తామని, ఐఏఈఏ ఇన్స్పెక్షన్స్కి అలో చేస్తామని additional protocol to enhance transparency మీద సైన్ చేసింది ఇరాన్. టూ థౌజండ్ ఫోర్లో యూకే, జర్మనీ అండ్ ఫ్రాన్స్ ఈ మూడు యూరోపియన్ కంట్రీస్ కలిసి ఇరాన్తో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాయి. అదే ప్యారిస్ అగ్రిమెంట్. ఈ అగ్రిమెంట్ ప్రకారం ఈ మూడు కంట్రీస్ ఫ్యూచర్ న్యూక్లియర్ టెక్నాలజీ మీద కోఆపరేట్ చేస్తామని ఒప్పుకున్నాయి. దానికోసం ఇరాన్ ఎన్రిచ్మెంట్ చేయొద్దని ఒప్పందం కుదుర్చుకున్నాయి. Two thousand five Iran presidential ఎలక్షన్స్లో గెలిచిన మహమూద్ అహ్మదినేజాద్ ఎలక్షన్స్లో గెలిచాక న్యూక్లియర్ పాలసీ మీద హార్డ్ స్టాండ్స్ తీసుకున్నాడు. టూ థౌజండ్ ఫోర్ ప్యారిస్ అగ్రిమెంట్ని వయోలేట్ చేశాడు. యురేనియం ఎన్రిచ్మెంట్ని మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఇరాన్ ప్రెసిడెంట్ అలా ఎందుకు చేశాడంటే, two thousand four Paris agreement ప్రకారం ఆ మూడు European countries future nuclear cooperation చేయలేదు. యుఎస్ ఫియర్ వల్ల ఈ మూడు కంట్రీస్ ఫ్యూయల్ని ఇవ్వకపోవడం, ఒప్పుకున్న ప్రామిస్ని నిలబెట్టుకోలేకపోవడం, దీన్ని ఒక మోసంలా చూసిన ఇరాన్ టూ థౌజండ్ ఫైవ్లో ఎన్రిచ్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేసింది. టూ థౌజండ్ ఫైవ్లో ఇస్ఫాన్ యురేనియం ఫెసిలిటీలో వర్క్ స్టార్ట్ చేశారు. ఇది న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్ కాదు, కానీ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్కి యురేనియంని తయారు చేస్తారు. టూ థౌజండ్ సిక్స్ నుండి ఇరాన్ మీద శాంక్షన్స్ మొదలయ్యాయి. టూ థౌజండ్ సిక్స్లో నతాంజ్ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్లో ఎన్రిచ్మెంట్ని స్టార్ట్ చేశారు. ఫస్ట్లో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్కి ఉన్న ఎన్రిచ్మెంట్ని ట్వంటీ పర్సెంట్కి పెంచేశారు. ఇది తెహరాన్ రీసెర్చ్ రియాక్టర్ కోసం. ఐఏఈఏ మానిటర్ చేసినప్పటికీ కూడా ఇరాన్ ఫుల్గా కోఆపరేట్ చేయలేదు. అడిషనల్ ప్రోటోకాల్ ఇన్స్పెక్షన్స్ని డినై చేసింది. టూ థౌజండ్ సెవెన్ నుండి టూ థౌజండ్ టెన్ వరకు ఇరాన్ మీద శాంక్షన్స్ అండ్ బ్యాన్స్ చేశాయి. బ్యాంకింగ్ రెస్ట్రిక్షన్స్ చేశాయి వెస్టర్న్ కంట్రీస్, అది కూడా యునైటెడ్ నేషన్స్లో. ఇరాన్ ఎన్రిచ్మెంట్తో ముందుకు సాగే కొద్దీ ఇరాన్ కింద ఉన్న స్క్రూని టైట్ చేయడం స్టార్ట్ చేశాయి. ఎంత చేసినా మొండోడు రాజుకు వంగనట్టు Iran showed no sign of stopping. మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నట్టే ఉంది. టూ థౌజండ్ నైన్ వచ్చేసరికి అమెరికాకి, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి మెదడులో టంగుమని ఓ బల్బ్ వెలిగింది. ఇప్పుడు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned for updates. This is Naveen and welcome to my channel.